నేను ఇలా రేవంత్ రెడ్డిని, కేటీఆర్ గారిని, పొంగులేటి గారిని కూడా సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. లేక్ ప్రొటెక్షన్ కమిటీ కోసం మీరు జీవో 157 2010లో తెచ్చినప్పటి నుంచి ఇవాళ దాకా సార్ అంతా కంప్యూటర్ యుగమే, సెల్ ఫోన్ యుగమే, మౌస్ క్లిక్ చేస్తే ఏ సర్వే నెంబర్ ఎవరైతే కట్టిరో తెలుస్తుంది. నేను కేటీఆర్ గారిని మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్ గా నువ్వు బాగా మాట్లాడుతున్నావు కదా, మీరు 2014 జూన్ 2 నుంచి మొన్న మీరు అధికారం కోల్పోయే డిసెంబర్ 9, 2023 దాకా మీరు మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు భాగ్యనగరం చుట్టూ రింగ్ రోడ్డు రోడ్డులా ఇంకా మీరు ఇచ్చిన జీవోలు, ఇంకా వీళ్ళందరికీ ఇంకో జీవో చెప్పాలన్నా 2010లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒక జీవో ఇస్తే ఈయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి అయినాక 2021 దాకా నిద్రపోయిండు ఆ జీవో మీద. కేటీఆర్ అంటే బాగా చదువుకున్న ఆయనే, కంప్యూటర్లో చూసి మాట్లాడేట ఆయన. 2021లో ఒక జీవో ఇచ్చిండు, తర్వాత 2022లో ఒక జీవో ఇచ్చిండు. ఈ జీవోలో ఎంత మంచి ముచ్చట చెప్తాడు అన్న ఏంటంటే, government accordingly hereby appoint additional collectors of Hyderabad, Rangareddy, Medchal, Malkajgiri, Yadadri Bhuvanagiri, Medak, Sangareddy and Siddipet districts as the nodal officers and entrusts the responsibility of field work for the Lake Protection Committee. 2021 వేసిండు నేను నిద్ర లేచి. 2014లో ఎం కన్వెన్షన్ గులగొట్టమని జడ్జిమెంట్ వస్తే 2021లో సిద్దిపేట జిల్లాను కూడా కలుపుకొని వేసిండు. మరి బావ ఏం చేసిండో బావ మరి చేసిండో తెలియదు. 2022లో ఇంకో జీవో తెచ్చిండు ఇదే సార్. ఏమని? In view of the above, the government hereby designate Shri C Sudarshan Reddy IAS, Secretary Municipal Administration and Urban Development, as Special Commissioner Lake Protection on full additional charge basis for demarcation, protection, development, regeneration of the lakes within the GHMC and HMDA jurisdiction అని. నేను అడుగుతున్నా కేటీఆర్, నువ్వు మున్సిపల్ మంత్రి ఉన్న 10 ఏళ్లలో నువ్వు ఎంతమంది ఆంధ్రులు బంగ్లాలు కడుతుంటే పర్మిషన్లు ఇచ్చినావు? మీరు పడగొట్టిన గురుకుల ట్రస్ట్ భూములలో మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్ గా నువ్వు తీసుకున్న చర్యలెన్ని? ఇవాళ గురుకుల ట్రస్ట్ భూములు లేదా 100 ఫీట్ల రోడ్డుకి ఈ పక్క ఆ పక్క జేసీబీలు పెట్టి ఎర్రగోడ్లు పెట్టిన బంగ్లాలు ఎట్లున్నాయి ఎన్నడనే నువ్వు సమీక్ష చేసినవా? ఇవాళ పొంగులేటి ఇల్లు ఉంది, గుత్తా సుఖేందర్ రెడ్డి ఇల్లు ఉంది, వివేక్ గారి ఇల్లు ఉంది. ఎందుకు మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లేవా? కొలుమని నేను పేర్లు చెప్పాలా? జొన్నవాడ ఫామ్ హౌస్ ఎందుకు కూలగొడతలేవు? రాని కూలగొట్టు అని పిలుస్తాడు. పొంగులేటి అంటాడు నా ఇల్లు కూలగొట్టు రాని అని అడుగుతాడు. ఈ దొంగ డ్రామాలు ఎందుకు? హరీష్ రావు గారికి 111లో ఆస్తులు లేవా?
కవిత గారికి లేవా? కేటీఆర్ గారికి లేవా? ఒక పొంగులేట్లకు, గుత్తలకు, వివేకులకే ఉన్నాయా? అంటే నేను ఇద్దరిని ఎవరిని ప్రొటెక్ట్ చేస్తున్నారు రగన్నా మీకు డౌట్ రావచ్చు. నేనేం చెప్తున్నా అంటే ఇద్దరు దొంగలే. కేటీఆర్ తిట్టినట్టు చేస్తాడు, రేవంత్ రెడ్డి కాపాడినట్టు చేస్తాడు. నేనేమడుగుతున్నా, నిజంగా చిత్తశుద్ధి ఉంటే 10 ఏళ్లలో కేటీఆర్ తెలియదా ఏడ ఏ చెరువులు ఎవరు కబ్జా చేసారు? ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్ లిస్ట్ లేదా? ఈ ఇచ్చి నువ్వేరా, నువ్వు అంటున్నావు కదా రాజకీయాలు పక్కన పెడదాం, పారదర్శకంగా పనిచేద్దాం. ఫస్ట్ వచ్చి నీ జొన్నవాడ ఫామ్ హౌస్ పెట్టి జేసీబీ, తర్వాత మీ పార్టీ ఎమ్మెల్యేలు ఉండే కదా, నేను పేర్లు చదివి నా నోరు ఖరాబ్ చేసుకోదలుచుకోలేదు. నీ కుటుంబ సభ్యుల ముగ్గురు పేర్లు చదివినా కదా, ఈ ముగ్గురి ఫామ్ హౌస్ ముందు పెట్టు జేసీబీ. మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మంత్రిగా కేటీఆర్ అంటే ఆయన చేసిన తప్పులు ఈ ప్రపంచంలో ఆఖరికి దావూద్ ఇబ్రాహిం అనేటప్పుడు చేయలేదు. అన్ని తప్పులు చేసింది కేటీఆర్ అంటే. ఎందుకు రేవంత్ రెడ్డి చర్య తీసుకుంటాడు? పొంగులేటి గారు ఎందుకు ఛాతీ కొట్టుకుంటున్నారు? రా రా చేతి కొట్టుకున్నారా? ఎందుకు పట్టుకోవచ్చు? కొట్టేసేయి, తొందరగా కొట్టేసి. అంటున్నా జొన్నవాడ ఫామ్ హౌస్ పెట్టినందుకు రేవంత్ రెడ్డికి ఎందుకు భయం అవుతుంది? కవిత ఫామ్ హౌస్ పెట్టడంలో ఇబ్బంది ఏముంది? సొంత పార్టీ పల్లంరాజుని కొట్టేసింది కదా కేంద్ర మంత్రి చేసిన ఆయన. కవితను ఎందుకు కాపాడుతున్నారు? కేటీఆర్ ఎందుకు కాపాడుతున్నారు? హరీష్ ఎందుకు కాపాడుతున్నారు? అంటే ఏదో 2 రోజులు డ్రామా చేసి మొత్తం ఏదో వీళ్ళే చేసినట్టు, వీళ్ళ హయాంలోనే జరిగినట్టు వీళ్ళు వాళ్ళని తిట్టి వాళ్ళు వీళ్ళని తిట్టుకొని ఎందుకు పొంగులేటి గారు మీకెందుకు భయం అవుతుంది? మీరు చెప్తున్నారు కదా, పొంగులేటి ఖమ్మంలో సవాల్ చేసినా అట్టే చేస్తాడు, హైదరాబాద్ లో సవాల్ చేసినా అట్టే చేస్తాడు. పొంగులేటి గారికి భయపడాడు. పొంగులేటి గారు మీరు భయపడకండి. మీ జేసీబీని హిటాచీని రంగనాథ్ గారు చెప్పి మీరాలం ట్యాంక్ దగ్గర తీసుకుని రండి, మేము కూడా వస్తాం. ఒక్క ఇన్కన్వెన్షనే కాదు, అన్ని కూలగొడదాం. నేను ఒక వకీలే చెప్తున్నా పొంగులేటి గారు, మీకు 2014లో హైకోర్టు కూలగొట్టమన్న తర్వాత 2024 దాకా ఎన్కన్వెన్షన్ నడిపించి ఆదాయం తీసుకున్నటువంటి హీరోని ముక్కు పిండి ప్రతి పైసా ఆయన దగ్గర నుంచి వసూలు చేసి ప్రభుత్వ ఖజానాలు కట్టుకుంది. కేటీఆర్ చేసిన 7 లక్షల కోట్లు, కేసీఆర్ చేసిన అప్పు కట్టినందుకు 10 కోట్లు 100 కోట్లు వస్తాయి కదా, తెలంగాణలో ఉపయోగపడతాయి కదా. ఇవి కదా మీరు చేయాల్సింది. నాలా ప్రొటెక్షన్ కోసం జీవోలు వస్తాయి కానీ ఈ రోజు దాకా మీరు పనిచేయలేదు, కేవలం ఆడంబరాల కోసం. ఇంకా చెప్పాలంటే కేటీఆర్ హయాంలో, కేసీఆర్ హయాంలో డ్రగ్స్ కేసు, స్కూల్లో పిల్లల డ్రగ్స్ కేసు, అకున్ సబర్వాల్ గారు ఏం చేసిరో, ఈ పక్కనే ఉంటుంది రోడ్ అవతల, చాలా మందిని తీసుకొచ్చి 5వ అంతస్తులో కూర్చోబెట్టి ఎంట్రుకలు కత్తిరించి గోర్లు కత్తిరించి ఏడమైంది కేటీఆర్ డ్రగ్స్ కేసు? మియాపూర్ భూముల కేసు ఏడమైంది? నయీం ఎన్కౌంటర్ కేసు ఏడమైంది? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కేటీఆర్ గారి హయాంలో జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, రోజు మీడియా కూడా, నా విజ్ఞప్తి మీడియా మిత్రులకు, ఫస్ట్ పేజీలో ఇటు పొంగులేటి తిట్టింది, ఇటు కేటీఆర్ తిట్టింది రాయకూడదు, దండ పెట్టి చెప్తుంది. ఇద్దరి హయాంలో కట్టిన భూములలో ఒక శ్వేతపత్రం ఇవ్వని అడుగుతున్నా నేను.
నువ్వు పెద్ద దొంగ, నేను చిన్న దొంగ అని తిట్టుకుంటున్నారు. ఇద్దరు దొంగలు అనేది ఒప్పుకుంటున్నారు వాళ్ళు. నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు హైడ్రా వేసింది మంచి ఉద్దేశంతో అయితే, నిజంగా చెరువులు కుంటలు పరిరక్షణ మీ ధ్యేయమైతే 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో కట్టినే ఫస్ట్ కూలగొట్టింది. దీంట్లో మీరు రాసిన సంగారెడ్డి జిల్లా, మా జిల్లాలో పటాన్చెరువు మండలం నుంచి విడిపోయి అమీన్పూర్ అనే కొత్త మండలం వస్తుంది. ఒక్క చెరువు లేదు, ఒక్క కుంట లేదు. పార్టీని మార్చి లీడర్ల కండువాలు కప్పి ఒక్కొక్కరిని ప్లాట్లు అమ్మిస్తున్నారు మీరు చెరువులలో. టీఆర్ఎస్ లో ప్లాట్ల మీరు, కాంగ్రెస్ వచ్చినాక కాంగ్రెస్ లో పోయి కండువాలు కప్పి చెరువుల భూములు అమ్ముతున్నారు. మా జిల్లా కలెక్టర్ గారికి స్వయంగా నేను కంప్లైంట్ ఇచ్చిన ఎంపీ అయినాక పొంగులేటి గారు వినబడుతుందని నేను అనుకుంటా. ఆ కంప్లైంట్ తెప్పించి ఆ చెరువులలో మట్టి పోసిన లీడర్లను రిమాండ్ చేయండి. What is your problem? నేను అడిగినాక వారం రోజులకు అడిగింది కదా పొంగులేటి గారు, జన్వాడ ఫామ్ హౌస్ నీది కాకపోతే రేవంత్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ ఎట్లా చేసినామని వారం రోజులు కాంగ్రెస్ లోకి యాద్ వచ్చింది కదా. ఫస్ట్ జన్వాడ ఫామ్ హౌస్ కూలబెట్టడంలో మీకున్న అభ్యంతరం ఏందని చెప్తున్నారు. నిజంగా పొంగులేటి గారు మీరు నిజాయితీ వైపు ఉన్నా అని చెప్తున్నారు కదా, నాకు మీ ఒక సూచన. జూన్ 2, 2014 నుంచి లెక్క తీస్తారా? 1994 కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మీరాలు కూలగొట్టే కాడికి లెక్క తీస్తారా? రేపు ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. రేవంత్ రెడ్డి గారు చేస్తారా, పొంగులేటి గారు చేస్తారా? చేయండి. ఏ చెరువు, ఏ కుంట ఎంత కబ్జా అయింది, ఎన్ని రోజులలో ఈ లేక్ ప్రొటెక్షన్ చేస్తారు, ఈ కుంటలు తీసేస్తారో ఒకసారి చెప్పండి. నేను ఇంత స్పష్టంగా ఎందుకు అడుగుతున్నా అంటే, టీఆర్ఎస్ జీవో తీసుకొచ్చింది 2021. జీవో తీసుకొచ్చినాక తెల్లారి పేపర్లకు వార్త రాపిస్తారు. ఏమని రాపిస్తారు ఈ వార్త? జిహెచ్ఎంసీ ఎలక్షన్ల కంటే ముందు మధుబాక్ ఎలక్షన్లు అయిపోయినాక టీఆర్ఎస్ వాళ్ళు చేస్తే కొంతమంది మీడియా మిత్రులు రాస్తారు. ఏమని రాశారు? విపక్షాలను ఇరికించేలా బీఆర్ఎస్ స్కెచ్, గ్రేటర్ లో అక్రమ కట్టడాల కూల్చివేత ప్లాన్. తెల్లారంగానే గ్రేటర్ పరిధిలో ఎమ్మెల్యేల కండువాలని మారిపోయింది. 3 రంగులకి గులాబీ రంగులోకి వచ్చినాయి, ఇంకో రంగులకి నీళ్ళకి వచ్చింది. ఇది వీళ్ళు పేపర్లో పెద్ద వార్త రాపిస్తారు. ఇది బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళని ఉద్దేశించి రాపించిన వారు. ఇలా మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, మస్తు చేస్తున్నాడని కొంతమంది అనుకుంటారు. వీళ్ళు ఇంకో పేపర్లో రాపించారు ఏమని? బీఆర్ఎస్ నేతల భూ కబ్జాలపై యాక్షన్ షురు. ఎందుకే బీఆర్ఎస్ కూడా ఎందుకే కాంగ్రెస్ అని కొట్టుర్రి, ఎంఐఎం అని కొట్టుర్రి, ఎవరైనా తొవ్వదప్పి మా బీజేపీ ఉంటే వాళ్ళని కూడా కొట్టుర్రి, అద్దంటలేం కదా, అన్ని కొట్టేసేది. ఈ వీకులు ఏం కదా మా మీడియా మిత్రులు కూడా ఈ క్లాసులో వాడకూడదు దయచేసి. బీఆర్ఎస్ నేతల భూ కబ్జాలపై యాక్షన్ షురు, పలు జిల్లాల్లో రంగంలో దిగిన ఆఫీసర్లు ఎవరు పట్టుకొచ్చింది? పట్టుకొస్తే కేటీఆర్ పట్టుకురావాలి కదా రేవంత్ రెడ్డి అనేటోడు. జొన్నవాడలో ఫామ్ హౌస్ దొంగ ఫామ్ హౌస్ అని డ్రోన్ ఎగిరేసింది ఎవరు? రేవంత్ రెడ్డి కదా. ముఖ్యమంత్రి అయిన 10 నెలలలో ఆ రోజు అది ఇల్లీగల్ అన్న రేవంత్ రెడ్డి ఈరోజు ఎందుకు కూలగొడతలేడు? ఈ కేసుల నమోదు, కూల్చివేతల ప్రారంభం, ఖమ్మంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లపై కేసు, సూర్యాపేటలో 14 మంది గులాబీ నేతల కబ్జాలపై ఎంక్వైరీ, నిర్మల్ సిద్దిపేటలో భూ ఆక్రమణలపై విచారణ. అంటే ఈడున్న ఎమ్మెల్యే తెల్లని కండాలు మార్చుకోవాలన్నా ఎందుకు ఈ వార్తలు? ఆ సారాంశం ఏంది? బీఆర్ఎస్ ఒకటి కూలగొట్టలే, వీళ్ళు కూలగొట్టలే. ఇంకొక పేపర్ రాసింది, ఎంత మంచి వార్తలు రాస్తారు. గులాబీ నేతల భూదందాలపై ఫోకస్. ఎందుకని ఒక గులాబీ 3 రంగులలో చేయరు, 2 రంగులలో కూడా చేయరు, ఆకుపచ్చలో చేయరు, పసుపచ్చలో కూడా చేయరు. ఏ రంగులు ఎందుకు వదిలిపెడతారంట? భూమికి రంగేముంది, చెరువుకి రంగేముంది అని వీళ్ళు ఏం రాసిర్రు? మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యేపై కేసులు. మరి ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? ఎందుకు చేస్తలేరట? ఇట్లా రాసుకుంటా కండువాలు మార్చమని బెదిరించుకుంటా హైదరాబాద్ ఉన్న ఎమ్మెల్యేలను ఇది చేస్తారు. ఇది ఎన్ కన్వెన్షన్ వార్త. ఆ చెరువు పేరు 4 ఎకరాలు కబ్జా అయిందని వచ్చింది. రింగ్ రోడ్ అవతల భూమి అమ్మితే ఎకరం అమ్మితే 100 కోట్లు వచ్చిన భాగ్యనగరం ఇది. వీళ్ళకి ఏదెందుకు కోట్లు? 480 కోట్లు ఖర్చు పెట్టిందని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం. దేనికి? చెరువులలో మట్టి పెట్టకుండా సీసీటీవీలు పెడతారంట. సీసీటీవీల కోసం 481 కోట్లు అన్న. సీసీటీవీలు ఉన్నాయి, షీ టీములు ఉన్నాయి, ఏంటంటే కమాండ్ కంట్రోల్ కట్టిర్రు. మొత్తం కమాండ్ కంట్రోల్ లో ఏడ హైదరాబాద్ లో శీమ చిట్టుమంటే కనబడుతుంది, రేపులైతే కనబడతలేదు, మర్డర్ అయితే కనబడతలేదు, దొంగతనాలు అయితే కనబడతలేదు. ఇప్పుడు కొత్తగా చెరువులో మట్టి వద్ద దృష్టి ఎందుకంటే సీసీటీవీలు పెడతారంట సార్. దీని ఖర్చు 480 కోట్లు. ఇప్పటికే 481 కోట్లు ఖర్చు. 1200 సీసీటీవీ కెమెరాల కోసం టెండర్ వేసి ఎన్జీటీ చెప్పింది హిమాయత్ సాగర్ లో ఎఫ్టీఎల్ ఎంత ఉందో నిర్ధారించమని. ఇవాళ దాకా నిర్ధారించారు. వార్త ఎఫ్టీఎల్ నిర్ధారించట్లేదు, ఎన్జీటీ వాళ్ళు పిలిచి తిట్టి. ఇది ఇట్లే ఉంది. ఎన్ని సంవత్సరాలు కావాలండి మీకు లేకుని శుద్ధి చేసేందుకు? ఇది ఒక ప్రముఖ దినపత్రిక రాసింది. మాసబ్ చెరువును మింగేస్తుంది, మేడ్చల్ మల్కాజిగిరి ఫాక్స్ చెరువు, ఫాక్స్ సాగర్ మాయం. ఇవన్నీ రిటైన్ చేయండి sir. This is my sincere appeal to the government and officers. పేపర్లలో వార్తలు రాపించి ఎవరినో బెదిరించి రాష్ట్ర హైకోర్టు తిట్టింది. 2010లో మేము జడ్జిమెంట్ ఇచ్చినాం. 15 ఏళ్ళైంది ఇంకా మీరు ఎఫ్టీఎల్ గుర్తించరా అని అడిగింది. 15 ఏళ్ళైనా మీరు బఫర్ జోన్లు గుర్తించరా అని అడిగింది హైకోర్టు. మా దగ్గర మెదక్ జిల్లాలో బొల్లారం అని ఒక ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది. చెరువులో వెంచర్ ఇన్ని వార్తలు వస్తే మరి ఇవన్నిటి మీద ఏం యాక్షన్ చేస్తలేదు. ఉత్తగా రోజు పొంగులేటి గారు చెప్పగానే అబ్బా ఎంత బాగా చెప్పిరబ్బా, ఏం చెప్పిరబ్బా, ఇంచు జాగు ఉంటే దాన్ని బ్రేకింగ్ మనం పొద్దంతా నడుపుతాం. ఇంచు జాగు ఉంటే చెప్పు సర్వే నెంబర్ నీ అఫిడవిట్లో చెప్పినావు కదా, ఇగో నేను భూమి ఫలానా సర్వే నెంబర్లో కొనుక్కున్నా, ఇది FTL లో ఉన్నది, లేదు 111 జీవోలో ఉన్నది, దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? నోటీస్ ఇయ్యి, తప్పు మాట్లాడిన మీద కేసు పెట్టు, జైల్లో పడేసి. మీ అసమర్థత, మీ అలసత్వం, మీ చేతకాంతనం తీసుకొని బీఆర్ఎస్ వాళ్ళు మీ మీద అరుస్తున్నారు. అంతకు మించి ఏం లేదు. High court notifies buffer zones for 2525 lakes in HMDA. 2525 చెరువులకి బఫర్ జోన్ ఎక్కడుందని హైకోర్టు గుర్తించింది, హెచ్ఎండిఏ గుర్తించింది. ఇవి ఇవాళ ఉన్నాయా రంగనాథ్ గారు? జడ్జ్మెంట్ పంపేయాలి. ఈ 2525 చెరువులని కాపాడదామా వద్దా? మనకాడైనా వరదలు వచ్చినాయన్న కేరళలో పార్లమెంట్ నడిచేటప్పుడు అందరు లేచి మస్తు కొట్టుకున్నారు, అబ్బా ఇట్లా అయింది అట్లా అయింది అని. ఎందుకైంది? Just because of the ecological imbalance. చెరువు లేదు, గుట్ట లేదు, పుట్ట లేదు, రోడ్డు లేదు, ఏడబడితే విధ్వంసం చేసేసి ఇల్లు కట్టింది. పోవలసిన నీళ్ళ గడ్డకు బిల్డింగ్ కట్టింది. వాన ఎక్కువైంది, వరద వచ్చింది, వరద ఉత్తర రాలే, ఇక పోతు పోతు ఇల్లు కూడా తీసుకుపోయింది. సో ప్రకృతిని విధ్వంసం చేస్తుంది మనం. నిజంగా రేవంత్ రెడ్డి గారికి హైడ్రాకి ఏమన్నా నిజంగా చిత్తశుద్ధి ఉంటే high court notify buffer zones for 2525 lakes in HMDA. ఈ 2525 చెరువులను కాపాడు. మా మీడియా మిత్రులకు అప్పుడు వార్త దొరకదు. ఏం వార్త దొరకది? భాగ్యనగరం చెరువైందనే వార్త దొరకదు. ఎందుకంటే నాలాలన్నీ ఫ్రీ అయినాయి అనుకో అన్న. గవర్నర్ ఇంటి పక్కన ఉన్నాయన్న నాలా మీద బంగ్లాలు, అన్యాయం. రాజ్భవన్ పక్కన నాలా మీద పెద్ద పెద్ద బంగ్లాలు కట్టిరన్న, దవాఖానాలు కూడా కట్టిరు కొంతమంది ప్రభుత్వం. రాజ్భవన్ రోడ్డులో నాలాల మీద దవాఖానాలు కట్టిరు, పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి, 10-10 ఫ్లోర్ల బంగ్లాలు. నాలాలో పోవాల్సిన నీళ్లు రోడ్ల మీదకి వస్తున్నాయి. ప్రతిసారి వర్షం పడ్డప్పుడు హైదరాబాద్ ప్రజలు ఆలోచించాలి. నాలాలు పడి చచ్చిపోయిన వార్తలు రాస్తున్నాం, వరదలు కొట్టుకుపోయిన వార్త రాస్తున్నాం, అంబర్పేట చెరువులో శవమై తేలిందని వార్త రాస్తున్నాం. సో నిజంగా హైడ్రా వెనకాల ఉద్దేశం రాజకీయ కక్షలు కాకపోతే, ఇగో ఇది హైకోర్టు ఆర్డర్ ఉంది రంగనాథ్ గారు, నేను పంపిస్తాను. 2525 లేకులకి బఫర్ జోన్ ఫిక్స్ చేసి మొత్తం కొట్టేసి ఎప్పుడు వాన వచ్చినా హైదరాబాద్ మంచిగుంది మునగలేదనేటువంటి వార్త రాసేందుకు స్కోప్ కల్పించింది. ఇది మియాపూర్, ఎకరం 100 కోట్లు ఉంటుంది, మొత్తం చెరువే లేదు. హైదరాబాద్ సెంటర్ లో మీరాలం చెరువు ఎట్లా పోయిందో మియాపూర్ సెంటర్ లో ఉంటుంది చెరువు, మియాపూర్ చెరువు మొత్తానికి చెరువే లేదన్న ఇప్పుడు వచ్చి చూస్తే.
జస్టిస్ ఈవి వేణుగోపాల్ గారు ఈనాడులో ఒక వార్త వస్తే దీని మీద స్పందించి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాస్తారు. raghunandan rao లాంటి మాట్లాడితే రాజకీయం అనుకుంటారని ఒక జడ్జి గారు రాశారు, జస్టిస్ ఈవి వేణుగోపాల్ గారు. చెరువుల కబ్జాలతో ముప్పే. నేను ఇలా ఒక వయనాడు గురించి మాట్లాడదలుచుకోలేదు. వయనాడులో ప్రకృతిని మీరు విధ్వంసం చేసి ప్రకృతికి నేచురల్ స్ట్రీమ్స్ అడ్డంగా ఇల్లు కడితే వయనాడులో అంతమంది మన కళ్ళ ముంగట కొట్టుకుపోయినా అన్ని ఇల్లు పోయినాయి. Uttarakhand, what we faced in Uttarakhand 3 years back, దైవ దర్శనానికి పోయిన వాళ్ళు అనేక మంది పోయింది. మరేంటి దానివల్ల? అందుకనే చెరువే కదా చెరపడదాం, కుంటనే కదా పక్కా స్కెచ్ చేసి కబ్జా చేద్దాం, ఇట్లాంటి రోజు 10 వార్తలు వస్తుంది. కాబట్టి నా విజ్ఞప్తి, దయచేసి నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడిసినట్టు చేయి. ఇదొద్దు పొంగులేటి గారు, కేటీఆర్ గారు. నిజాయితీ ఉంటే నువ్వు మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మంత్రి ఉన్న 10 సంవత్సరాల్లో నేను తప్పు చేసినా తప్పయింది, మా నాయన కట్టించిన అమరవీరుల స్తూపం దగ్గర ముక్కునాలకు రాస్తున్నా, నేను మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు కట్టిన అన్ని కట్టడాలకు నేనే బాధ్యుణ్ణి, నా మీద డీజీపీ దగ్గరికి పోయిన మా కార్యకర్తల మీద దాడులు అయితే నేను దండం పెట్టొచ్చినావు కదా, దాడులు కాదు నేనే సార్ దుర్మార్గుణ్ణి, హైదరాబాద్ లో ఈ వరదలలో జనంగా కొట్టుకుపోవడానికి బాధ్యుని నేనే, నాలాలు కడుతుంటే కన్నుని చూడలేని కబోది నేనే, నా మీద ఎఫ్ఐఆర్ చేసి నన్ను జైల్లో పెట్టమని పాప ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కేటీఆర్ అనేటోడు. ఆయనను అట్లా వదిలేస్తే రేవంత్ రెడ్డి ఎందుకు కాపాడుతుంది అనేది ప్రజలు ఆలోచిస్తారు. నేను చాలా రోజుల క్రితం ఒక మాట అడిగిన, టీఆర్ఎస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ టీఆర్ఎస్ శాఖ అని ఒకటి పెట్టింది, దానికి ఒక ఆయన అధ్యక్షుని పెట్టింది. గవర్నర్ చాలా చదువుకున్నాడు ఆయన, ఆయనంతా ఎవరు చదువుకోలేదు. ఆయన ఉద్యోగం విడిచిపెట్టి వచ్చిండు, సర్కారు పనులు వదిలేసి వచ్చి ఆయన వచ్చి తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్ లో పునరుద్ధరిస్తాను, మియాపూర్లో 100 ఎకరాలు కబ్జా పెట్టుకున్నాడు. ఆయన ఆంధ్రప్రదేశ్ బీఆర్ఎస్ పార్టీ శాఖకు అధ్యక్షుడు. ఇంకొక ఆయన తీసుకుపోయి మహారాష్ట్రకి ఇన్ఛార్జ్ చేసి, ఎలక్షన్లు వస్తూనే మహారాష్ట్రలో ఇన్ఛార్జ్ అని ఈయన కొడుకు కోటి, బిడ్డ కోటి, అల్లుని కోటి ఇచ్చింది దాదాపు అన్న కొడుకుని తీసుకుపోయి ఇంకో రాష్ట్రానికి ఇన్ఛార్జ్ చేసింది, మహారాష్ట్రలో కబ్జాలు చేసుకుంటామని బీఆర్ఎస్. ఇట్లా ఒకరు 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 వీళ్ళు చేసిన కబ్జాల గురించి నిజంగా రేవంత్ రెడ్డి గారికి నేను సిన్సియర్గా చేస్తున్నటువంటి ఒక సూచన, కేటీఆర్ ని టీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పుల్ని కాపాడాలనేటువంటి ఉద్దేశం మీకు లేకపోతే హైకోర్టు ఆర్డర్లు, జడ్జిల లేఖలు, ప్రభుత్వాలు ఇచ్చినటువంటి తీర్పులు, ఎన్జిటిలో వచ్చినటువంటి ఆర్డర్స్ అన్నింటినీ హైడ్రా ముందు పెట్టి నిర్దాక్షిణ్యంగా ఈ భాగ్యనగరంలో వరదొచ్చినా వానొచ్చినా ఏ వచ్చినా నాలా నాలాగానే ఉంటుంది, రోడ్డు రోడ్డు లాగానే ఉంటుంది అనే రీతి లోపల ఎంక్రోచ్మెంట్స్ అన్నింటినీ కొట్టేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఒకవేళ 111లో బఫర్ జోన్ లో FTL లో ఉన్న భూములు మీకు కనబడకపోతే హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ చూస్తే మీకు ఆ చెరువుల సంఖ్య, ఎఫ్టీఎల్ సంఖ్య కనబడుతుంది. దయచేసి ఒకసారి వాటి అన్నింటిని బయటికి తీయాలని, ఈ కూల్చివేతలు ఒక ఎన్కన్వెన్షన్ మీద చేసి హీరో మీద చేసిరని, రేపు మాపు మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో పోతే మల్లారెడ్డి ప్రతిపక్ష ఎమ్మెల్యే కదా అని ఇట్లా మాట్లాడద్దు కేటీఆర్ గారు. మల్లారెడ్డి గారు కట్టిన, అనురాగ్ రెడ్డి గారు కట్టిన, రఘునందన్ రెడ్డి కట్టిన, మురళీధర్ రెడ్డి గారు కట్టిన చేయాల్సిందేంది? చెరువులో కడితే కూలగొట్టాలి. కూలగొట్టని పాపానికి శిక్ష ఎవరికి వేయాలంటే కేటీఆర్కి వేయాలి. ఫస్ట్ అర్జెంట్ గా అరెస్ట్ చేయాల్సింది, మొదటి ముద్దాయి చేయాల్సింది ఈ చెరువుల ఆక్రమణలకు అన్నిటికీ ఎవరంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్ గా 10 సంవత్సరాలు పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి గారు, సారీ కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తాను. Thank you.